ఎవరికైనా సొంత మైదానం అంటే కంచు కోటలా ఉంటుంది. ఉదాహరణకు చెన్నై సూపర్ కింగ్స్కి చెపాక్ స్టేడియం కంచుకోట. ఈ సీజన్లోనే ఆర్సీబీ చెన్నైని చెపాక్లో 18 ఏళ్ల తర్వాత ఓడించింది. అంటే ఇన్నేళ్లుగా తన కోటను చెన్నై సూపర్ కింగ్స్ ఆటగాళ్లు బెంగళూరు మీద కాపాడుకుంటూ వస్తున్నారు. ముంబై ఇండియన్స్కి వాంఖడే కూడా అంతే. 10 ఏళ్ల తర్వాత ముంబైని వాంఖడేలో ఈ సీజన్లోనే ఓడించింది ఆర్సీబీ. వాళ్ళు కూడా వాంఖడేలో తిరుగులేని యోధులు అన్నమాట. కానీ ఆర్సీబీ పరిస్థితే విభిన్నం. పక్క టీంల కోటలపై విజయాలు సాధిస్తున్న ఆర్సీబీ తన సొంత గడ్డపై మాత్రం విక్టరీలు అందుకోలేకపోతోంది. నిన్న పంజాబ్ కింగ్స్తో జరిగిన 14 ఓవర్ల మ్యాచ్లో హోమ్ గ్రౌండ్లో బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో ఓటమి చవిచూసింది ఆర్సీబీ. మొదట బ్యాటింగ్ చేసి కష్టపడి 95 పరుగులు చేస్తే పంజాబ్ 5 వికెట్లు కోల్పోయి ఆ టార్గెట్ను చేస్ చేసి చిన్నస్వామి స్టేడియంలో ఆర్సీబీకి మరో ఓటమిని గిఫ్ట్గా అందించింది. ఈ సీజన్లో ఆర్సీబీ ఇప్పటివరకు 7 మ్యాచ్లు ఆడితే అందులో 4 మ్యాచ్లు బెంగళూరుకి బయట జరిగాయి. ఆ మ్యాచ్ల్లో 4కి 4 గెలుచుకుంది ఆర్సీబీ. కానీ హోమ్ గ్రౌండ్ చిన్నస్వామి స్టేడియంలో జరిగిన 3 మ్యాచ్ల్లో 3కి 3 అనూహ్యంగా ఓటమిని చవిచూసింది. మొత్తంగా ఆర్సీబీకి బెంగళూరులో 46వ ఓటమి నిన్నటిది. ప్రతి టీము దాదాపుగా 7 మ్యాచ్లు సొంత మైదానంలో ఏటా ఐపీఎల్లో ఆడతాయి. అలాంటిది 46 మ్యాచ్లు బెంగళూరులోనే ఓడిపోయిన ఆర్సీబీ ఓ మైదానంలో అతి ఎక్కువసార్లు ఓడిపోయిన టీంగా రికార్డుల్లోకి ఎక్కింది.